జూన్ 21 తేదీ వరకు యోగాంధ్ర ప్రోగ్రాం నిర్వహించబడతా ఉంది. ఈ యోగాంధ్ర ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశము ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశం ఇది. అంటే ప్రతి ఒక్కరూ రోజు కొంత సమయం యోగాసనాలు కేటాయించి తమ ఆరోగ్యాన్ని మానసికంగా, శారీరకంగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంటు ఈ ప్రోగ్రామును ప్రారంభించింది. కనుక అందరికీ రిక్వెస్ట్ చేయడం అంటే, ప్రతి ఒక్కరూ కొంత సమయాన్ని కేటాయించుకొని ఉదయం పూట ఓ అర్ధగంట కావచ్చు, 40 నిమిషాలు కావచ్చు, యోగాసనాల మీద ధ్యాస పెడితే అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.
ఇక్కడ వచ్చిన కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మా తోటి ఉద్యోగులు, వాళ్ళ స్టాఫ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముఖ్యంగా దీనికోసమని మీరు ఇంత శ్రమపడి వచ్చిన దానికి మీకు thanks చెప్తున్నాము. మా స్టాఫ్ అయితే మాకన్నా ముందే వచ్చేసారు. So World Yoga Day June 21st జరుపుకుంటున్నాం ఇప్పుడు. సో ఎందుకు ఇన్ని రోజులు మన అంటే మనం ఏదో కష్టపెట్టాలని కాదు, మన ఆరోగ్యం కోసం, మన హెల్త్ కోసం మన ప్రభుత్వం ఇంత చేస్తుంది. సో ఇప్పుడు చాలా మందిని చూస్తుంటాం, 35 ఇయర్స్కే హార్ట్ అటాక్ వస్తుంది, 10 ఇయర్స్ పిల్ల సడన్గా కొలాప్స్ అయింది అని చాలా మనం న్యూస్లో చూస్తూ ఉంటాం అన్నమాట. సో అలాంటివన్నీ ఏం రాకూడదని ముందుగానే మనం ప్రివెంట్ చేసుకోవడానికి, prevention is better than cure అంటారు కదా. సో అలానే యోగా అనేది మనకి మన బాడీకి, మన హెల్త్కి మనకి చాలా మంచిది. సో అందుకే మన ప్రభుత్వం ఇప్పటి నుంచే 1 మంత్ ముందు నుంచే మనకి ఈ అవకాశం ఇచ్చి ఫ్రీగా యోగా ట్రైనర్స్ని పెట్టి మనకి ఇంతగానం చేస్తుంది. సో అందరూ దీనిలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
భారతదేశంలోనే యోగా అనే కార్యక్రమం ప్రతి ఊరు, పల్లె, పట్టణమందును నిర్వహిస్తున్నారు. ఆ విధంగా ఈ రోజు మన మండల హెడ్ క్వార్టర్ నల్లచెరువు నందు ఈ యోగా కార్యక్రమం మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మన ఎండిఓ గారు కానీ, ఇక్కడ వచ్చిన ఆశా వర్కర్లు, మిగతా వివిధ వివిధ శాఖల అధికారులందరికీ నమస్కరిస్తూ, యోగా అనేది ఒక తాత్కాలికమైన పని కాదు. ఇది మన ఆరోగ్యం కాపాడుకోవడానికే మనకు యోగా కార్యక్రమం పెట్టుకున్నారు. ప్రతిరోజు 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు యోగా చేసిన ఎడల మనకు మానసికంగా ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కొన్ని మర్చిపోతాం, ఆరోగ్యం కాపాడుకుంటాం. ఏదో పని లేక పెట్టినారనేది కాదు యోగా. ప్రతిరోజు కనీసం వాళ్ళు చెప్పి 40 నిమిషాలు చెప్పి 20 నిమిషాలు అంటే మన ఇంట్లోనో మన తోట దగ్గర చేసుకుంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుందనే ముఖ్య ఉద్దేశంతో మన ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి కావచ్చు, ఈ యోగా కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విలేజ్ లోన, గ్రామంలోన, జిల్లాలోన విజయం చేస్తున్న ఆ విధంగా మన మండలం నందు ఎంత విజయోత్సవం జరుగుతున్న మీ అందరి సహకారంతో బాగుందని ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 21వ తేదీ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా అడ్వాన్స్గా మనము ఈరోజు యోగాకు సంబంధించి ర్యాలీ నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, మిగతా ఎంఈఓ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మనము అనేక కార్యక్రమాల్లో బిజీగా ఉంటాం. మన జీవన విధానాలు ఏదైతే ఉంటుందో దాంట్లో బిజీగా ఉంటాం. మన ఆరోగ్యం కోసం ఒక 30 నుండి 45 నిమిషాలు మనం కేటాయిస్తే మన ఆరోగ్యం బాగుపడుతుంది, మనం కూడా బాగుంటాం. అదేవిధంగా మన పిల్లలకు కూడా మనము మార్గదర్శనం చేసినట్లు ఉంటుంది. కాబట్టి ఈ యోగా అనేది మానసిక ప్రశాంతత, మన ఆరోగ్యం బాగుంటుంది. రెండోది బీపీ, షుగర్ లాంటివి ఏంటివి మన దరిదాపులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఆరోగ్యాన్ని బాగా కాపాడుకున్న వాళ్ళం కూడా అవుతాము. ఈ విధంగా అందరూ కూడా యోగా ప్రతిరోజు యోగా అలవాటు చేసుకుంటే ఇది మన ఆరోగ్యము, మన బిడ్డల ఆరోగ్యం అందరికీ బాగుంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నారు. అంటే ముఖ్యంగా ఈ ర్యాలీని గురించి మనం మండల విద్యాశాఖ అధికారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
మరి నేటి మండల స్థాయిలో జరిగినటువంటి మాస్ ర్యాలీ కార్యక్రమంకి వచ్చేసినటువంటి వివిధ శాఖ అధికారులు, వారి సిబ్బంది, ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు, అన్ని శాఖల అధికారులు అందరికీ యోగా ర్యాలీ కార్యక్రమం శుభ సందర్భంగా భారతదేశ ప్రభుత్వం 2011వ తేదీ 2011వ సంవత్సరం నుంచి ఈ సంవత్సరాన్ని దాదాపు 11, 12 అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రారంభిస్తూ మరి 21/5/25 నుంచి 21/6/20 దాదాపు ఒక నెల రోజుల కార్యక్రమం పాటు యోగా అనేది ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవితంలో భాగస్వామ్యం కావాలి, స్వర్ణాంధ్ర ప్రదేశ్ కావాలి, ఆరోగ్యాంధ్రప్రదేశ్ కావాలి, అనారోగ్య ఆంధ్రప్రదేశ్ కాకూడదు, స్వర్ణాంధ్ర భారతదేశం కావాలి, ఆరోగ్యాంధ్ర భారతదేశం కావాలనేటటువంటి ఉద్దేశంతోనే మరి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే దాదాపు వారికి 70 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క రోజు కూడా యోగా అనే రోజు అనేది లేకుండా మరి మేముతో మాతో పాటు మాతో ఉండే ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యాంధ్రప్రదేశ్ అంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క జీవితంలో యోగాన్ని భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతోనే ఒక నెల రోజుల కార్యక్రమం పాటు ప్రతి మండల స్థాయిలో ప్రతి ఒక్క ఆఫీసులో కూడా యోగా చేయాలి, 6 గంటల నుంచి 8 గంటల వరకు అని చెప్పి వారు దిశానిర్దేశం చేశారు.
ఒక ఆసనం వేయించేసిన స్టాండింగ్ ఆసనం ఒకటి, అందరూ స్టాండింగ్ ఆసనం ఒకటి, వృక్షాసనం. అందరూ వేస్తే ఫోటో బాగా వస్తుంది,
వారి దిశానిర్దేశాల కార్యక్రమం భాగంగా మరి ఈ రోజు గౌరవ కలెక్టర్ గారు ప్రతి మండలంలో మాస్ ర్యాలీ జరపాలి, యోగా గురించి ప్రతి ఒక్కరికి
బాగుంటుంది సార్ ఫోటో.
ఉంటుందేమని చెప్పు.
పరిచయం చేయాలి.
బాగుంది, బాగుంది.
యోగాని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవితంలో భాగస్వామ్యం కావాలనేటటువంటి వారు ఆదేశించడం, వారి ఆదేశానుసారం మరి మండల అన్ని శాఖల అధికారులు చెప్తే అన్ని శాఖల అధికారులు వారి సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు, ప్రజాప్రతినిధులు కూడా పాల్గొన్నారు, అదేవిధంగా పత్రికా విలేకరులు కూడా పాల్గొన్నారు. వీరందరూ వచ్చి ఏదో యోగాంధ్ర ర్యాలీ జరపాలని చెప్పి కాకుండా యోగా అనేది చాలా ముఖ్యమైనది జీవితం యొక్క ప్రత్యేక జీవిత భాగస్వాములు మీరందరూ ఆచరించండి. మరి ఈ రోజు సెల్ ఫోన్ ప్రపంచంలో మనం ఆగుతున్నాం కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి 10 ఏళ్ళకు 20 ఏళ్ళకి హార్ట్ అటాక్, బీపీ, షుగర్ వస్తున్నాయంటే ఏమిటంటే మన శరీరానికి మనము శ్రమ ఇవ్వడం లేదు కాబట్టి ఆ శ్రమ ఇవ్వకుండా పోతున్నాం కాబట్టి మనము ఆ విధంగా చనిపోతున్నాం, ఆ విధంగా జరుగుతుంది కాబట్టి ఆ విధంగా జరగకుండా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి యోగాలో పాల్గొనాలి. మనకు ఎంత ఒడిదుడుకులు ఎంత టైం లేకపోయినా కూడా అర్ధ గంట సేపు మన ఆరోగ్యం కోసం మనము పాటుపడితే మరి మన ఆరోగ్యం కోసం మన భారత ప్రధానమంత్రి కావచ్చు, తర్వాత అదేవిధంగా ముఖ్యమంత్రి ముఖ్య వరులు కావచ్చు, వారు ఏ విధంగా తపన పడుతున్నారో వారి యొక్క ఆశయము లక్ష్యం ఏ విధంగా వారి ఆశయాలకు అనుగుణంగా మన యొక్క జీవితాన్ని సరిదిద్దుకోవడానికి మనం యోగాను జీవితంలో అలవర్చుకోవాలని చెప్పి మీకు అందరికీ తెలియసు. దీన్ని ప్రతి ఒక్కరూ ఆ జీవిత భాగస్వాములు కాపాడుకోవాలని చెప్పని మీకు అందరికీ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆరోగ్య భారతదేశంగా ఉండాలని చెప్పేసి వారు తపన పడే విధంగా మేము కూడా వారి లక్ష్యాలకు ఆశయాలకు అనుగుణంగా పాటుపడతామని చెప్పి మీరందరూ కూడా దానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మీకు అందరికీ మరొకసారి తెలుపుతూ విరమించి కూడా thank you, ధన్యవాదములు. మన పీడీ సార్.
మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అధికారులకు మరియు ప్రజాప్రతినిధులందరికీ ఇది శుభాభివందనాలు. మనకందరికీ తెలిసిందే, యోగా ఒక ఆత్మ పరిశీలన, ఆత్మశుద్ధి, ఆరోగ్య రక్షణ, ఇవన్నీ మన బాడీలో ఉన్నటువంటి తనువు, మనస్సు, ఆత్మ ఈ మూడు ఒకే స్థాయిలో ఉండాలి, సహనంతో ఉండాలి అంటే ఖచ్చితంగా అది యోగాతోనే సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు మనం అందరము ఒకే ఒక ఆసనం వేద్దాం. యోగా స్టార్ట్ చేయాలి కాబట్టి సింపుల్ ఆసనం, స్టాండింగ్ పొజిషన్ లోనే ఆసనం వేద్దాం. అది వృక్షాసనం.
ఓయమ్మా
సింపుల్ ఒక ఆసనం వేసి యోగా ఇలా ఉంటుందని అందరికీ ఒకసారి చూపిద్దాం, ఓకేనా? ప్లీజ్ వృక్షాసనం అండి, అందరూ సింపుల్.
మేడం,
యోగాంధ్ర మాస్ ర్యాలీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల స్థాయి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, గ్రామ స్థాయి అధికారులకు మరియు గ్రామస్తులకి అందరికీ నమస్కారాలు.
పత్రికా విలేకరులు సార్.
పత్రికా విలేకరులకు కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక నల్ల చెరువు అనేది మన డివిజన్ లోనే చిన్న మండలం, అలాంటి మండలంలో ఇంత పెద్ద ఎత్తున మన ఉద్యోగస్తులైతేనేమి, గ్రామస్తులైతేనేమి, మిగతా వాళ్ళైతేనేమి, ఎవరైనా పార్టిసిపేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇంత ప్రొయాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందకరమైన విషయం.
అందరికీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ప్లస్ యోగా అంటే మనందరికీ తెలుసు, యోగా అనేది ఏదో ఇతర కంట్రీస్ లో పుట్టిన రాకెట్ సైన్స్ ఏం కాదు, మనందరికీ తెలిసి కూడా చేయం.
షర్ట్ సరిగ్గా అనుకోండి. షర్ట్ కింద కింద.
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు శారీరక శ్రమ చేసే వాళ్ళకి యోగాతో పెద్ద పనేం లేదండి. ఎందుకంటే వాళ్ళు చేసే పనుల్లోనే ఆసనాలు ఉంటాయి, వాళ్ళు చేసే శారీరక శ్రమలోనే. ముఖ్యంగా మనం ఉద్యోగస్తులము ఎవరైతే శారీరక శ్రమ చేయకుండా, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, మన గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మనం అంతగా చేయం కాబట్టి మనం కంపల్సరీ చేయాల్సిన విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాటిస్తే తర్వాత ప్రజలకు చెప్పొచ్చు. సో ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉంటే ప్రజలను ఆరోగ్యంగా ఉంచగలం, అవునా కాదా అండి? డాక్టర్ ఆరోగ్యంగా ఉంటేనే రోగి ఆరోగ్యంగా ఉండగలరు. మెడికల్ ఆఫీసర్ గారు కరెక్టేనా అండి? డాక్టర్ ఆరోగ్యంగా ఉంటే రోగిని ఆరోగ్యంగా ఉంచగలరు. ఓకే, thank you అండి. సో ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సార్, 21 తేదీ జెడ్పీ హై స్కూల్
21వ తేదీ అందరూ కూడా ఇప్పుడే అనౌన్స్మెంట్ చేస్తున్నాము.
ఎన్ఎస్ కదా, ట్రాఫిక్ జామ్ అవుతుంది. అందరికీ thanks.
అందరూ ఉద్యోగస్తులు, గ్రామస్తులు, పాత్రికేయ మిత్రులు అందరూ
24
ప్రజాప్రతినిధులు
కంపల్సరీ జూన్ 21వ తేదీ మన జెడ్పిఎస్ స్కూల్ గ్రౌండ్ లోకి హాజరు కావాలి.
ఉదయం
విత్ ప్రాపర్ డ్రెస్ కోడ్, యోగాసనాలు వేయడానికి అనుకూలంగా డ్రెస్ కోడ్ వేసుకొని వస్తే చాలా ఆనందం అండి.
మీ కుడికాలు సార్ రౌండ్ వచ్చేసింది సార్. సార్ ఈ ముందర రౌండ్ వచ్చేసింది సార్, ఇటు సైడ్ వచ్చేసింది సార్, రౌండ్ అయిపోద్ది సార్. అందరూ నమస్కారం ప్లీజ్. మీ కుడికాలు ఎడమ చేతి మీద, సరే ఎడమ కాలు మీద వేసి నిలబడి సార్ ప్లీజ్.
చాలా కష్టంతో కూడిన పని.
అందరూ పొజిషన్.
ఓ కష్టంతో కూడిన పని సార్ ఇదే.
ఇది వృక్షాసనం అండి. Thank you, thank you one and all. Right.